ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ ఏడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ ఏడవ తేదీన గోచార ఫలితాలను కనుక ఒకసారి చూసుకుంటే జన్మరాశిలో సంచారం చేస్తున్న, అంటే జన్మస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా శారీరక సుఖం అనేది బాగా పెరుగుతుంది. శారీరక సుఖం అనేది పెరుగుతుంది. అది ఏ విధంగా నన్ను అవ్వచ్చు. అందువల్ల శారీరక సుఖం ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం కూడా వీళ్ళకి బాగా బ్రహ్మాండంగా సహకరిస్తుంది. ఆరోగ్యం కూడా బాగా సహకరించడం వల్ల ఏంటంటే మీరు చాలా యాక్టివ్గా, హుషారుగా, సంతోషంగా, ఆనందంగా ఈ రోజంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా, చేపట్టిన ప్రతి పని కూడా ఖచ్చితంగా కూడా మీకు మంచి సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది, మంచి ఆశాజనకమైన ఫలితాలను ఇస్తుంది. చేపట్టిన ప్రతి పని కూడా మీకు అద్భుతమైన విజయాలను సంపాదించి పెడుతుంది. దాంతో మీలో ఆత్మవిశ్వాసం మరింత రెట్టింపు అవుతుంది, సానుకూల దృక్పథం పెరుగుతుంది. ఆ ఆత్మవిశ్వాసంతో మీరు మరింత ముందడుగు వేస్తారు, మరింత కష్టపడి పనిచేస్తారు. దానివల్ల కూడా మీకు మీరు అనుకున్న టార్గెట్స్ని రీచ్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా, ఎలాంటి కార్యక్రమం చేపట్టినా కూడా దాన్ని ఖచ్చితంగా కూడా పూర్తి చేసే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఏంటంటే కొంచెం మానసికమైన ప్రశాంతత పెరుగుతుంది, మానసికమైన సంతోషం పెరుగుతుంది, మానసికమైన ఆనందం పెరుగుతుంది.
అలాగే ఈ రాశికి చెందిన వాళ్ళకి ఖచ్చితంగా కూడా ఈ రోజున ఆదాయం కూడా బాగా పెరగడానికి అవకాశాలు ఉంటాయి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, లేకపోతే వ్యవసాయం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఏ పని చేస్తున్నా కూడా మీకు ఆశాజనకమైన ఆదాయం ఉంటుంది. మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా, మీరు ఊహించిన విధంగా మీకు ఆదాయం ఉంటుంది. దానివల్ల మీరు చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా, చాలా జాలీగా ఈ రోజున మీరు మీ యొక్క లైఫ్ని లీడ్ చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు మీరు చేస్తున్న పనికి, మీరు ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతర శ్రామిక రంగాల్లో కానీ మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. చేస్తున్న పనికి తగిన గౌరవ మర్యాదలు దక్కుతాయి. దానివల్ల ఏంటంటే మీరు ఖచ్చితంగా కూడా సంఘంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, సంఘంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం, మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి, మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు వస్తుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఎక్కువగా మీకు నచ్చిన ఆహార పదార్థాలను తీసుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీకు నచ్చిన, మీకు మీరు ఏదైతే ఇష్టపడుతున్నారో ఆ ఇష్టపడుతున్న ఆహార పదార్థాలని మీరు సేవిస్తారు. ఆ ఇష్ట పదార్థ ఇష్టపడిన భోజనాలనే మీరు, భోజన పానీయాలనే మీరు తీసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు కానీ, మిమ్మల్ని అభిమానించే వాళ్ళు కానీ, మిమ్మల్ని ఆరాధించే వాళ్ళు కానీ ఖచ్చితంగా కూడా మీకు నచ్చిన వస్తువుల్ని, మీకు నచ్చిన ఐటమ్స్ని, మీకు నచ్చిన దుస్తులు కానీ, ఆభరణాలు కానీ, ఇతరత్ర వస్తువులు కానీ మీకు కొనుగోలు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీకు బహుమతులు ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం లభిస్తుంది. అంటే మీ యొక్క ప్రతిభా పాటవాలు వెలుగు వెలుగులోకి వస్తాయి, మీ యొక్క ప్రతిభా సామర్థ్యాలు వెలుగులోకి వస్తాయి. ఆ వెలుగులోకి రావటం వల్ల మీరంటే ఏంటి, మీరు మీ కెపాసిటీ ఏంటి, మీకేంటి అనేది అందరికీ తెలుస్తుంది. దానివల్ల మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి, మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే మీకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడుతుంది, మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువ ఉంటాయి. చదువు మీద వాళ్ళకి బాగా శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కలుగుతుంది, చదువు మీద దృష్టి పెడతారు. దాంతో ఖచ్చితంగా కూడా వాళ్ళకి విద్యలో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వాళ్ళు చదివిన అంటే ఎంత కష్టసాధ్యమైన చదువునైనా సరే వాళ్ళు చాలా సునాయాసంగా వాటిని పూర్తి చేస్తారు. చాలా సునాయాసంగా వాటి నుంచి మంచి ఫలితాలను పొందటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున అటు కుటుంబ సభ్యులతో కానీ, బంధువులతో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ ఇలాగ అన్ని చోట్ల కూడా వాళ్ళకి సానుకూల ఫలితాలు రావడానికి, ప్రతి చోట నుంచి కూడా వాళ్ళకి ప్రోత్సాహ సహకారాలు లభించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున మాత్రం ఖచ్చితంగా కూడా మరి ఈ ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలతో బాధపడేవాళ్ళు, ఈ సైనస్కి సంబంధించిన సమస్యలతో బాధపడేవాళ్ళు, ఈ గొంతుకు సంబంధించిన సమస్యలతో బాధపడేవాళ్ళు, ఈ అరుగుదలకు సంబంధించిన సమస్యలతో బాధపడేవాళ్ళు ఎవ్వరు కూడా ఈ రోజున చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు సాధ్యమైనంత వరకు మీకు పడని వస్తువులు తినకండి, పడని పడని వాతావరణంలో తిరగకండి, పడ పడని ఆహార పదార్థాలని, ఆహార పానీయాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోకండి. దానివల్ల ఈ ఎలర్జీ వల్ల ఖచ్చితంగా కూడా మీకు ఆ సమస్యలు ఇంకా ఎక్కువగా పెరిగే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి శనైశ్వర స్వామి వారి యొక్క నామస్మరణం చేయండి, శనైశ్వర స్వామి వారి యొక్క జపం చేయండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామస్మరణం పఠించండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.